హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreenery. ఈరోజు నేను మా కింద Garden అంతా చూపిస్తానండి మీకు. మా మినీ Garden ఎలా ఉంది ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్స్ పెట్టండి, ఓకేనా అండి? మీ దగ్గర ఈ వెరైటీస్ అన్నీ ఉన్నాయో లేదో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. చామంతులు అయితే నాకు ఇప్పుడు బడ్స్ స్టార్ట్ అయినాయండి. సీజన్ అంతా అయిపోయిన తర్వాత అన్ సీజన్లో బడ్స్ అయితే వస్తున్నాయి. మధ్య మధ్యలో అలాగా కొన్ని బొమ్మలు కూడా పెట్టాను నేను గార్డెన్లో. బ్రహ్మకమలం అండి ఇది. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా, కలోంజీ ఫ్లవర్స్. అది చిన్న కవర్లో ఉంది చూసారా, అది నేను డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ నుంచి అయితే ప్రాపగేట్ చేశానండి. ఇది బటర్ఫ్లై ప్లాంట్ అంటారు కదా, భలే ఉంటుందండి. లీవ్స్ చాలా బాగుంటాయి, ఫ్లవర్స్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది స్పైడర్ ప్లాంట్, పుదీనా. చుక్క మల్లె పూల చెట్టు అండి ఇది. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి కదా. తమలపాకు చెట్టు, తమలపాకు చెట్టు డైరెక్ట్గా సన్ పడే చోట అయితే పెట్టకూడదండి, సెమీ షేడెడ్లో పెట్టుకోవాలి. ఈ చామంతి మొక్కలు అవి నేను ఆన్లైన్లో తెప్పించి వేశానండి. ఇప్పుడు బడ్స్ వస్తున్నాయి నాకు. ఇది మా కింద బాల్కనీలోనండి. ఇలా జాజుతో చేసి ముగ్గు పెట్టుకున్నాను. మీకు చుక్కల ముగ్గులు ఇష్టమా, మామూలు ముగ్గులు ఇష్టమా నాకు కామెంట్స్ పెట్టండి. హ్యాంగింగ్ పాట్స్లో వచ్చి ఇలా వేసుకున్నాను మొక్కలు. టర్టిల్ వైన్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మ్యాక్సిమం ఇవన్నీ కూడా స్టెమ్స్ నుంచి ప్రాపగేట్ చేసుకోవచ్చండి, ఇక్కడ ఉన్న అన్ని ఐటమ్స్ కూడా. Snake plant, చుక్కల ముగ్గులు భలే ఉంటాయి కదండి చూడటానికి. ఇది మా బాల్కనీలో అయితే నేను ఎప్పుడూ ఒకలాగే అయితే ఉంచనండి. సెటప్ అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఇది ఉంది. చాలా రకాలు మారినాయి. బాల్కనీలో అయితే ఎక్కువ ప్లాంట్స్ అయితే పెట్టనండి. దోమలు ఎక్కువ వచ్చేస్తాయి. మెష్ డోర్కి పట్టుకొని ఉండి డోర్ తీసినప్పుడు లోపలికి వచ్చేస్తున్నాయని తక్కువ అయితే పెట్టాను. ఇది మా బాల్కనీ Garden. నచ్చినాయండి మా ప్లాంట్స్ మీకు? ఇంకా చాలా ఉండేవండి, తగ్గిపోయింది చాలా మటుకు. ఎందుకంటే రీజన్ నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను మీకు, ఎందుకు ఏంటి ఎందుకు తగ్గిపోయింది మొక్కలు అనేది. మెయింటెనెన్స్ కూడా కొంచెం తగ్గిందండి, లేకపోతే ఇంకా చాలా బాగుండే సీజనల్స్ అవి చాలా ఎక్కువ ఉండేవి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.